Hi friends, welcome back to V B N Telugu. So ఈరోజు ఈనాడు మొదటి పేజీలో చూడొచ్చు మనము. సో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి. లాభదాయకం వాళ్ళకు, ఊబకాయం పిల్లలకు. ఒకసారి ఈ అంశాన్ని మనం పూర్తిగా చూద్దాం. ఆర్థికంగా ఎగబాకుతున్న అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ పరిశ్రమ పదమూడేళ్లలో ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లకు పెరిగిన వ్యాపారం, మరోవైపు ముప్పు ముంగిట పిల్లల ఆరోగ్యం, దేశ ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం. సో ఇది మనం చూడొచ్చు, దేశంలో వచ్చే ఐదేళ్లలో పిన్న వయసు ఊబకాయాల సంఖ్య రెండు పాయింట్ ఏడు సున్నా కోట్లు. అంటే చిన్న వయసులోనే ఊబకాయం బారిన పడుతున్నటువంటి వాళ్ళు రెండు కోట్ల డెబ్బై లక్షల మంది ఉందంటే దీని తీవ్రత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఒకసారి దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనం చూద్దాం. చూడొచ్చు, జంక్ ఫుడ్ పిల్లల పాలిట విషం వ్యక్తిగతంగానే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకు ఇది తీవ్ర నష్టం కలిగిస్తుంది. అదే సమయంలో జంక్ ఫుడ్ పరిశ్రమ మాత్రం ఇబ్బడి ముబ్బడిగా లాభాలతో పై పైకి ఎగబాకుతుంది. ఇది ఏటా నలభై శాతం వృద్ధి చెందుతుందంటే సమస్య తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. వీటిని తినేవారిలో ప్రధానంగా ఊబకాయం ముప్పు అధికమవుతుంది. పట్టణీకరణ, పిల్లలు, యువత ఆహారపు అలవాట్లో మార్పులు, వారిని అలాంటి చిరుతిళ్ల వైపు ఆకర్షించేలా చేస్తున్న డిజిటల్ మార్కెటింగ్ తదితర కారణాలతో జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ పరిశ్రమ వేగంగా విస్తరిస్తుంది. ఇటీవల యునిసెఫ్ విడుదల చేసిన feeding profit how food environment are failing children నివేదికలో పిల్లల ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేసింది. వారి ఆహారపు అలవాట్లపై వ్యాపార ప్రకటనలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయని పేర్కొంది. అనారోగ్యకరమైన అలవాట్ల ఉచ్చులో పిల్లలు చిక్కుకునేలా ఆహార పరిశ్రమ వ్యవహరిస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. అధిక క్యాలరీలతో కూడిన అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అంటే జంక్ ఫుడ్ దుకాణాల నుంచి పాఠశాలలు, నివాసాల వరకు విస్తరించి పిల్లల ఆరోగ్యాన్ని క్రమంగా దెబ్బతీస్తుందని హెచ్చరించింది. Fit India, eat right India వంటి కార్యక్రమాలను భారత ప్రభుత్వం అమలు చేస్తున్నా ఇప్పటికీ జంక్ ఫుడ్ పై పిల్లలు, తల్లిదండ్రుల అవగాహన కొరవడిందని తెలిసి తెలిపింది. ఈ నేపథ్యంలో దేశంలో జంక్ ఫుడ్ పరిశ్రమ విస్తరణ, మరోవైపు పిల్లలు, యువతలో అనారోగ్యం ఏ విధంగా పెరుగుతున్నాయో పరిశీలిద్దామని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. భారత్లో ఊబకాయం నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ప్రకారం రెండు వేల ఐదు ఆరులో ఐదేళ్లలో పిల్లలు అధిక బరువు లేదా ఊబకాయంతో ఉన్న వారి శాతం ఒకటి పాయింట్ ఐదు శాతం ఉందంట. సో అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతున్నది ఇక్కడ మనం ఇంకోటి చూడొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం భారతదేశంలో వినియోగమైన బిస్కెట్లు, చిప్స్, జ్యూస్, సాఫ్ట్ డ్రింక్స్ వంటి అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ వ్యాపారం రెండు వేల ఆరులో తొమ్మిది వందల మిలియన్ డాలర్ల నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లకు పెరిగింది. అంటే ఎంత భారీ స్థాయిలో పెరిగిందో మనం ఇక్కడ చూడొచ్చు. మరొక అంశం అందులో ఉన్న ఇంకొక ముఖ్యమైన చూడొచ్చు, WHO ఇక్రియర్, ఐమార్క్ తదితర సర్వేల ప్రకారం రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పదమూడు శాతం వార్షిక వృద్ధి రేటుతో అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ రిటైల్ విక్రయాలు పెరిగినాయి, పదమూడు శాతం పెరిగిందని తెలుస్తుంది. తర్వాత ఫుడ్ సర్వీసెస్ మార్కెట్ రెండు వేల ఇరవై ఇరవై ఐదు మధ్య పది పాయింట్ మూడు శాతం వృద్ధితో తొంభై ఐదు పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లకు చేరవచ్చని అంచనా. సో ఇది మనకు ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులని మనం చెప్తుంటాము. సో అట్లాంటి బాలల భవిష్యత్ అనేది మరి అనారోగ్యంతో నిండిపోతున్నటువంటి పరిస్థితి మనకు తెలుస్తుంది, దీన్ని బట్టి చూడొచ్చు. సో అంటే వ్యాపారం చేసే వాళ్ళకేమో లాభాలు పెరుగుతున్నాయి, కానీ అది తిన్నటువంటి ఆ పిల్లలకు మాత్రం ఊబకాయం వచ్చి అనారోగ్యానికి మరి గురవుతున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ మనకు ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనకు టీవీలలో వివిధ ప్రసార మాధ్యమాల్లో వచ్చినటువంటి యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి పిల్లలను ఆకట్టుకునే విధంగా ఉండి, సో పిల్లలను తినాలనే విధంగా వాళ్ళకి ప్రేరేపితం చేసి వారి తినే విధంగా మరి వాళ్ళకు ఇట్లా ఈ విధంగా కల్పించడం జరుగుతుంది. సో తద్వారా ఏంటంటే ఆ ప్యాకేజ్డ్ కవర్స్ ఏదైతే ఇంతకుముందు చెప్పుకున్నామో అవన్నీ కూడా ఒక ప్యాక్డ్ కవర్లలో ఉంటాయి. సో అవి నిల్వ ఉండడానికి దానికి వేరే రసాయనాలు లాంటివి కలపడం జరుగుతుంది. సో అవి తినడం ద్వారా అవి మన జీర్ణ వ్యవస్థ పైన ప్రభావితం చూపి అనారోగ్య సమస్యలు రావడం, దాంతోపాటు ముఖ్యంగా ఊబకాయం రావడం. సో ఊబకాయం అంటే ఎక్కువ లావు కావడం, ఫ్యాట్ కావడం అనేది ప్రమాదంగా మారుతుంది. సో మనము ఊబకాయం రావడం ద్వారానే పిల్లలు చాలా నీరసంగా తయారు కావడం, చిన్న చిన్న వాటికి ఆయాసం రావడం, ఇట్లాంటి ఎన్నో సమస్యలు. ఊబకాయం అనేది సర్వరోగాలకు కారణంగా చెప్పుకోవచ్చు. సో అట్లాంటి బారిన పడుతున్నారంటే మరి భవిష్యత్తు భారత్ అనేది, భవిష్యత్తు సమాజం అనేది ఎలాంటి పరిస్థితుల్లో నెట్టివేయబడుతుంది అనేది మనం అందరం ఆలోచన చేయొచ్చు. సో దీని నుంచి బారి దీని బారి నుంచి పడాలంటే ఇది అందరి బాధ్యత, అటు ఉపాధ్యాయులు, ఇటు కుటుంబ సభ్యులు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు. దాంతోపాటు లాభాలనే పరమావధిగా భావించకుండా ప్రజల ఆరోగ్యం కూడా మరి చూసే విధంగా ఈ పరిశ్రమలు ఉండాలి. వాటిని కట్టడి చేసే విధంగా ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది మరి పిల్లలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి టైటిల్ బ్యానర్గా మనకు ఈనాడు అనేది ప్రచురించడం జరిగింది. సో ఇది మన వేబిఎన్ తెలుగులో వచ్చినటువంటి ప్రత్యేక కథనం. చూస్తూనే ఉండండి V B N Telugu. Okay, sign off, bye.